నెల్లూరు రూరల్ నియోజకవర్గంలోని పెనుబర్తి గ్రామం నందు కోటి ఎనబై లక్షల రూపాయలతో త్రీ ఫేస్ విద్యుత్ పనులు పది లక్షల రూపాయలతో నిర్మించిన సిమెంట్ రోడ్డును నెల్లూరు రూరల్ మండల అధ్యకుడు బూడిద విజయకుమార్ చేతుల మీదుగా ప్రారంభించారు ఈ కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకుడు కోటంరెడ్డి గిరిధరెడ్డి పాల్గొన్నారు ఆయన మాట్లాడుతూ రూరల్ ఎమ్మెల్యే శ్రీధరెడ్డి ఆధ్వర్యంలో ముఖ్యమంత్రి ఉప ముఖ్యమంత్రి జిల్లా మంత్రులు ఎంపీల సహకారంతో రూరల్లో అభివృద్ది సంక్షేమం పరుగులు పెడుతున్నాయని అన్నారు ఈ కార్యక్రమంలో స్థానిక తెలుగుదేశం నాయకులు కార్యకర్తలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు lima <laughs> enak

నెల్లూరు రూరల్ నియోజకవర్గంలోని వెనుబొత్తి గ్రామంలో ఈరోజు సిమెంట్ రోడ్డు పది లక్షల రూపాయలతో మండల అధ్యక్షులు విజయకుమార్ గారి చేతుల మీదుగా ప్రారంభించుకోవడం జరిగింది అదేవిధంగా ఫేస్ కరెంటుకి సంబంధించి కోటి ఎనభై లక్షల రూపాయలతో వెనుబొత్తి గ్రామంలో దాన్ని కూడా ప్రారంభించుకుంటుంది నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో శాసనసభ్యులు శ్రీధర్ రెడ్డి గారి సారథ్యంలో పోటం ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారి ఆశంతో అభివృద్ధి కూడా జరుగుతూ ఉంది రోడ్లైనా డ్రైన్లైనా చంద్రాల వెలుగుల పేరుతో కరెంటు పనులు కానీ మిగతా డ్రింకింగ్ వాటర్కి సంబంధించి కానీ అన్ని పనులు కూడా గత పద్దెనిమిది నెలల కాలంలో కొన్ని వందల కోట్ల రూపాయలతో అభివృద్ధి జరుగుతూ ఉంది ఇంకా కూడా చేయాల్సి ఉన్నాయి అభివృద్ధి అనేది నిరంతరం గత వారం రోజుల నుంచి కూడా అన్ని గ్రామాల్లో కూడా రోడ్లకు సంబంధించి కానీ అది బిటిన్ రోడ్లైనా సిమెంట్ రోడ్లైనా డ్రైన్లైనా కరెంటుకి సంబంధించి కూడా ప్రారంభోత్సవాలు చేస్తా ఉన్నాం ఇంకా కూడా రాబో రోజుల్లో నెల్లూరు రోజు నియోజకవర్గంలో అభివృద్ధి ఇదే విధంగా కొనసాగుతున్నది మీ ద్వారా ప్రజలకు తెలియజేస్తుంది అదేవిధంగా ఈ ప్రభుత్వం తెలుగుదేశం జనసేన బీజేపీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఎన్నో సంక్షేమ పథకాలు ప్రవేశపెట్టారు ప్రతి ఒక్క సంక్షేమం కూడా అరువులైన ప్రతి ఒక్కరికి కూడా అందజేస్తూ ఒక పక్కన సంక్షేమం రెండో పక్కన అభివృద్ధి గ్రామాల్లో ఎక్కడా తగాదాలు ఏమి ప్రోత్సహించకుండా ఎలక్షన్స్ అప్పుడే రాజకీయాలు ఎలక్షన్స్ అయిపోయిన తర్వాత గ్రామ ప్రతి ఒక్క గ్రామం అభివృద్ధి లక్ష్యంగా నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో శాసనసభ్యుల చేస్తున్నాం అదే పంద రాబో రోజుల్లో కూడా అభివృద్ధి ధ్యేయంగా ప్రభుత్వం ఇచ్చే సంక్షేమ పథకాలు అందే విధంగా కింద సామాన్య కార్యకర్తల నుంచి ఎమ్మెల్యే గారి దాకా కూడా అందరం కూడా ప్రయత్నం చేస్తామని తెలియజేస్తూ ఇంత పెద్ద ఎత్తున నెల్లూరు నియోజకవర్గానికి అభివృద్ధికి సహకరిస్తున్న గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారికి కానీ అదేవిధంగా డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారికి యువనేత న లోకేష్ గారికి మంత్రివర్యులు జిల్లా మంత్రివర్యులు రామనారాయణ రెడ్డి గారు అదేవిధంగా పొంగూరు నారాయణ గారికి జిల్లా తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు గౌరవ శాసన మండలి సభ్యులు పేద రావచంద్ర గారికి ఇతర మంత్రులందరూ కూడా గౌరవ పార్లమెంట్ సభ్యులు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి పేరు పేరున ప్రతి ఒక్కరికి shall uh i -huh.